ఎన్ని చట్టాలు చేసినా నేరాలకు అడ్డుకట్టపడటం లేదు. ఎన్కౌంటర్లు చేసినా కామాంధులు కళ్లు తెరవట్లేదు. రోజు రోజుకి మహిళలు, బాలికలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఓ వృద్ధురాలో, ఓ యువతో, ఓ బాలికో లేదా ఓ మహిళో కామాంధుల కోరల్లో చిక్కుతూనే ఉంది. పసివాళ్లను, వృద్ధులను కూడా వదలటం లేదు. ఓవైపు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఘోరాలను నిరసిస్తూ ధర్నాలు, నిరసనలు జరుగుతున్నా మా పని మాదే, మీ పని మీదే అన్న చందంగా రెచ్చిపోతున్నారు. ఇటీవల కోల్కతాలో ట్రైనీ డాక్టర్ను ఓ కామాంధుడు పొట్టన పెట్టుకున్న ఘటనపై కేసు నడుస్తూనే ఉంది. ఇంతలో మరో ఘోరం. తమిళనాడులో సోమవారం ఓ నర్సింగ్ విద్యార్థిని సామూహిక అత్యాచారానికి గురైంది.
తమిళనాడులో ఘోరం చోటు చేసుకుంది. సోమవారం ఓ నర్సింగ్ విద్యార్థినిని దుండగులు ఎత్తుకెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. దిండిగల్ జిల్లా దేనిలో పట్టపగలే ఈ దారుణానికి తెగబడ్డారు. కాలేజీ దగ్గర నుంచి యువతిని ఎత్తుకెళ్లిన దుండగులు గుర్తు తెలియని ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారం చేశారు. ఆ తర్వాత అపస్మారక స్థితిలో ఉన్న బాధితురాల్ని దిండిగల్ రైల్వే స్టేషన్ సమీపంలో రోడ్డుపై పడేసి వెళ్లిపోయారు. బాధితురాలి పరిస్థితి చూసి స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు బాధితురాలిని దిండిగల్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం బాధితురాలి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు దిండిగల్ ఎస్పీ మీడియాకు వెల్లడించారు.